హాయ్ ఫ్రెండ్స్, అందరికీ దసరా శుభాకాంక్షలు. దసరా అంటేనే పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు, ఏదో ఒక స్నాక్స్ చేస్తూనే ఉంటాం కదా. ఈరోజు నేనైతే ఆకు పకోడీలు నువ్వుల అచ్చు చేశాను. ఈ రెండు రకాల పిండి వంటలు కూడా 15-20 రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఈ నువ్వుల అచ్చు పిల్లలకి కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా హెల్దీ. ఇప్పుడు ఆకు పకోడీలు ఎలా తయారు చేయాలో చూద్దాం. 3 గ్లాసులు వరిపిండి అయితే ఒక గ్లాసు శనగపిండి తీసుకోవాలి. బియ్యం నానబెట్టి ఎండలో పెట్టిన బియ్యం అండి, మరపట్టించింది ఇది. నేను జల్లించి తీసుకున్నాను. పిండి వంటకు దేనికైనా సరే పిండి జల్లించుకుని తీసుకోవాలి. ఈ పిండి అందరినీ కూడా కలిపేసుకోవాలి. కలిసిన తర్వాత కొంచెం పిండి మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ఒక గుప్పుడు పిండి తీసుకుని దాంట్లో ఒక స్పూన్ కారం వేసుకోవాలి. 1.5 స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు వామ్ వేసుకోవాలి. ఇవన్నీ కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకుని ఈ పిండిలో కలిపేసుకోవాలి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్లు వెన్న వేసుకోవాలి. వెన్న వేసుకుని పిండి అంతా కలిసిన తర్వాత చల్లటి నీటితోనే కలిపేసుకోవాలి పిండి అంతటిని. చూసారా, ఇలా రావాలి ఫైనల్గా. ఇది ఆకు పకోడీలు చేసి సట్రం. ఆ ప్లేట్ అలా వేసుకుని కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి లోపల. తర్వాత పిండిని పెట్టుకుని వేడైన నూనెలో ఇలా ఆకు పకోడీలా తిప్పుకోవాలి. వెంటనే తిప్పకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండో పక్క తిప్పితే చక్కగా చూసారా ఎంత బాగా వచ్చిందో. మిగిలిన పిండితో మొత్తం ఇలా చేసేసుకోవాలి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో చూడండి, చాలా బాగుంటాయి ఈవినింగ్ స్నాక్స్ కింద. ఇప్పుడు నువ్వులు అచ్చుకి కొలత చూపిస్తాను. ఒక గ్లాసు నువ్వులైతే ముప్పావు గ్లాసు బెల్లం తీసుకోవాలి. పల్లి అచ్చుకైనా సరే ఇదే కొలత. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ నువ్వుల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వులు ఎర్రగా వేపుకుని పక్కన పెట్టుకుని చల్లార్చుకోవాలి. ఈలో బెల్లం పాకం పట్టేసుకుందాం. మనం కొలత బెల్లం తీసుకున్నాం కదా, ఒక చిన్న గ్లాసుల్లో సగానికి వాటర్ పోసుకుని కొంచెం లైట్గా కరిగిన తర్వాత బెల్లం ఇలా వడగట్టుకుంటే ఇసుక ఏదన్నా ఉంటే వచ్చేస్తుంది. అచ్చుకి ముద్రపాకం రావాలండి. చూడండి ఇలా పలసగాని ఇలా ప్రెస్ చేసి అది ఇరిగిందనుకోండి టక్కనే మనకి పాకం వచ్చినట్టు అనమాట అచ్చుకి. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఆ నువ్వులు వేపుకున్న నువ్వులు వేసేసుకుని బాగా కలుపుకున్న తర్వాత పళ్ళానికి ఆయిల్ రాసి అందులో ఈ మిశ్రమం అంతా వేసుకోవాలి.
ఇప్పుడు ఒక గ్లాస్కి నెయ్యి రాసుకుని ఈ పళ్ళానికి అంతా అలా పలసగా అప్లై చేసుకుంటే అచ్చులా వచ్చేస్తుంది. ఒక 10 నిమిషాల్లోనే ఈ పళ్ళాన్ని వదిలి వచ్చేస్తుంది. నెయ్యి కానీ ఆయిల్ కానీ పళ్ళానికి రాసుకోవాలి. ఇలా కొంచెం గోరువెచ్చగా ఉండగా నైఫ్ కొంచెం ఆయిల్ రాసుకుని ఇలా ఘాట్లు పెట్టుకుంటే మనకి అచ్చు వచ్చినప్పుడు ఈజీగా కట్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి చల్లారింది. అలా అనగానే చక్కగా అచ్చు చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు కరెక్ట్గా మనం మార్క్ పెట్టుకున్న చోటకే ఇరుగుతుంది. ఇంకా గోరువెచ్చగా ఉంది. పూర్తిగా చల్లారిన తర్వాత అయితే ఇంకా నీట్గా వచ్చేస్తుంది. చల్లారిన తర్వాత వీటిని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే ఒక 20 రోజుల పాటు చక్కగా నిల్వ ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.